చిన్న స్టోరీ చెప్తాను వినండి. చాలా ఖరీదైన వాడ, చాలా సరుకు ఉంది, చాలా కోట్ల విలువ చేసే సరుకు ఉంది, చాలా ఖరీదైన వాడ, కోట్ల విలువైన సరుకు ఉంది.
ఓడ.
అన్నీ రెడీ చేసి ఇంజిన్ స్టార్ట్ చేస్తే ఇంజిన్ స్టార్ట్ అవ్వట్లా. అన్నీ రెడీ చేస్తే ఇంజిన్ స్టార్ట్ అవ్వట్లా.
సత్య కింద బాగాలేదు.
ఏం చేయాలో వాళ్ళకి అర్థం అవ్వాల.
దాని మీద ఆడితే
అంటే ఒక పెద్ద వాడ చెడిపోయింది, ఒక పెద్ద వాడ చెడిపోయింది.
అక్కడ బల్ల మీద ఆడితే
దాంట్లో కోట్ల విలువ చేసే సరుకు ఉంది. చాలామంది నిపుణులు తీసుకొచ్చారు, ఎలాగైనా సరే దీని ఇంజిన్ని స్టార్ట్ చేయాలని.
కింద బాగాలేదు.
ఎంత ప్రయత్నించినా వాడ ఇంజిన్ స్టార్ట్ అవ్వాలి.
చీర చీర.
త్వరగా సరుకంతా సముద్ర ప్రయాణం ద్వారా అవతల దేశాలకు వెళ్తేనే దాన్ని డబ్బు రూపంలో మార్చుకోవడానికి కుదిరిద్ది. ఏం చేయాలో అర్థం కాక ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే నిపుణులు ఉన్నారో వాళ్ళందరినీ ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే ఇంజిన్ బాగు చేసేవాడు ఒక్కడే ఒకడు ఉన్నాడు, వాడికి 30 సంవత్సరాల అనుభవం ఉందంట. ఎన్ని సంవత్సరాలు?
30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు వాడ ఇంజిన్ రిపేర్లో అనుభవం ఉందంట. ఈ అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి మనోడు 5 నిమిషాల్లో, ఇప్పుడు మన కరెంటు పని చేసే సీను కరెంటు పని చేయాలంటే ఏం తీసుకొస్తాడు? వస్తూ వస్తూ బండికి బ్యాగ్ కూడా తగిలించుకొస్తాడు. అలాగే ఈయన కూడా ఓ బ్యాగ్ తీసుకెళ్ళాడు. వాడ మొత్తం తిరిగి చూశాడు. కింద భాగం షిప్ ఇంజిన్ పాటలు మొత్తం అన్ని భాగాలన్నీ తిరిగి చూసి అతని సంచి దగ్గరికి వెళ్ళి చిన్న సుత్తి ఒకటి తీసుకుని ఇంజిన్ మీద ఒక్క 2 నిమిషాల పాటు స్లోగా కొట్టాడు.
కింద కూర్చో, చీర మీద కూర్చో.
ఇంజిన్ స్టార్ట్ అయింది, వెళ్ళిపోయింది. 5 రోజుల తర్వాత ఓడ బాగు చేసినందుకు నాకు 2 లక్షల రూపాయలు ఇవ్వండి అని బిల్లు పంపించాడు.
చాలా
నువ్వు చేసింది 5 నిమిషాల పని, అది కూడా సుత్తితో టిక్కు టిక్కు టిక్కుమని 5 దెబ్బలు కొట్టావు, 5 దెబ్బలకి 2 లక్షల రూపాయల అని మళ్ళీ వీళ్ళు రిటర్న్ లెటర్ పంపించారు. అప్పుడు ఆయన డైరెక్ట్గా వచ్చి, కొట్టినందుకు 100 రూపాయలేనండి, సుత్తి 50 రూపాయలు అద్దెకి తెచ్చాను నేను, కాసేపు గంటకు నాకు 50 రూపాయలు, మిగిలిన 1,99,900 దేనికంటే ఎక్కడ కొట్టాలో ఎంతసేపు కొట్టాలో తెలుసు, నాకు మాత్రమే తెలుసు.
ఆడియన్స్ తక్కువ ఉన్నారు. ఆడియన్స్ తక్కువ ఉన్నారు.
ఏమండి, ఎన్నిసార్లు కొట్టాలో, ఎంతసేపు కొట్టాలో, ఎక్కడ కొట్టాలో తెలిసినందుకు మిగిలిన 1,99,900 రూపాయలు ఇవ్వండి అన్నాడు.
9,000.
అదేంటన్నాడు? ఎందుకు ఇవ్వాలంటారు?
ఏయ్ ఏయ్
ఏమండి, 100 రూపాయలు ఇస్తే సరిపోద్ది అంటున్నాడు ఓనరు. కాదు 2 లక్షలు కావాల్సిందే అంటున్నాడు రిపేర్ చేసే వ్యక్తి.
సత్యబాబు.
ఏది కరెక్ట్ అంటారు? కుదరదు నేను 100 ఇస్తానంటాడు ఆయన, కుదరదు 2 లక్షలు కావాలంటాడు ఈయన. మరి చాలామంది నిపుణులు తీసుకొచ్చారు కదా, ఎవరు బాగు చేయలేకపోయారు కదా అని అడిగాడు. అంతే కదా, ఎవరి వల్ల కాకే కదా నన్ను కేకేశారు. ఇంజిన్ నేను ఏమీ చేయకుండా జస్ట్ 4 దెబ్బలతో ఇంజిన్ స్టార్ట్ చేశాను కాబట్టి నా నైపుణ్యానికి మీరు లేదా నా అనుభవానికి మీరు ఖచ్చితంగా 1,99,900 రూపాయలు ఇవ్వాల్సిందే అన్నాడు. అప్పుడు ఓనర్ గారు ఏం చేశాడంటే, ఏం చేసి ఉంటాడంటారు? ఇచ్చేసాడండి.
లక్ష
ఇచ్చేసేయాలి. ఎందుకని?
స్లోగా
అతను ఎవరి వల్ల కాలేదు, మీరు సుమారు 10 కోట్ల విలువ చేసే షిప్ అది, నేను న్యాయంగానే అడిగాను, 2 లక్షలు అన్యాయం కదా అంటాడు. నా నైపుణ్యానికి మీరు ఇవ్వాలి, నా అనుభవానికి ఇవ్వాలి. నాకు ఈ అనుభవం రావడానికి 30 సంవత్సరాలు పట్టింది. ఇంజిన్ని ఎక్కడ కొడితే స్టార్ట్ అయ్యిద్దో నాకు ఆ అనుభవం రావడానికి 30 సంవత్సరాలు పట్టింది. నా 30 సంవత్సరాల అనుభవానికి 1,99,900 ఇవ్వండి, నా పనికి 100 రూపాయలు ఇవ్వండి, కలిపి 2 లక్షలు ఇవ్వండి అన్నాడు. అంతే కదండి. ఇవ్వచ్చు ఇవ్వకూడదా? ఇవ్వచ్చండి. అతనికి ఆ అనుభవం రావడానికి ఎంత కష్టపడ్డాడు? 20 సంవత్సరాల పాటు ఎంతో ప్రయత్నం, మరెంతో పట్టుదల, కృషి ఫలితంగానే అతనికి ఏమొచ్చిందంటే అనుభవం అనేది వచ్చింది. నేను పని చేసింది 20 నిమిషాలే, మాట వాస్తవమే, కానీ నాకు ఈ పనికి 30 సంవత్సరాల అనుభవం అవసరమైంది కాబట్టి ఆ అనుభవానికి మీరు వెలకట్టక తప్పదు అని డబ్బులు ఇవ్వమని అడగడం జరిగింది. ఆ అబ్బాయి కూడా ఏం చేశాడంటే ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి మనం దేన్ని గుర్తించాలంటే అనుభవాన్ని గుర్తుంది. మన చిన్నపిల్లల క్లాసులు నేర్పిస్తుంది, మీ అందరికీ తెలుసు. ఆషామాషిగా 2024లో స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నారండి మీరు? ఎప్పటి నుంచో. మరి నా అనుభవం ఎప్పటి నుంచి అంటారు? ఇందాకే చెప్పి మీకు 95, 97, 95 నా 10th అని, 95 నా 10th అని చెప్పా మీకు. 95, 97 నా ఇంటర్ పీడిబిడి కాలేజ్ ఏలూరు.
స్లోగా
అప్పటి నుంచి ఇప్పటికి లెక్కేసుకుంటే ఎన్ని సంవత్సరాలు? 10th class చదివి 29 అంటే ఇంటర్మీడియట్ చదివి సుమారు నాకు 27 సంవత్సరాల అనుభవం. అనుభవాల్లో నుంచే తీసి చెప్పిన పాఠాలు చిన్నపిల్లలకి. మీకు ఈ పాఠాలు ఎక్కడా కూడా దొరకవు. మనం చెప్పే పాఠాలన్నీ ఏంటనుకుంటున్నారు మీరు? ప్రపంచంలో మేధావులందరూ మాకు ఈ విషయం తెలియదు అని వదిలిపెట్టేసిన విషయాల్ని మనం పిల్లలకి నేర్పిస్తున్నాం. మీకు అర్థమవుతుందండి? ప్రపంచ మేధావులు మాకు ఈ విషయాలు తెలియదు, ఎవరి వల్ల అవ్వదు. పాఠ్యపుస్తకాల్లో కూడా చేర్చారు కొన్ని, చెట్టు ముందో విత్తు ముందో తేల్చుకోండి మీరే అని పాఠ్యపుస్తకం వేసి ప్రింట్ వేసి వదిలేశారు, క్వశ్చన్ మార్క్ వేసి వదిలేశారు, మీరే తేల్చుకోండి ఏది ముందో అంటే. వాళ్ళకి తెలుసా తెలీదా? తెలీదు. అలా మాకు ఏదైతే తెలియదని ప్రపంచ మేధావులు వదిలేశారో ఆ వదిలేసిన వాటిని ప్రశ్నలుగా మనం తీసుకుని పిల్లలకు సమాధానాలాగా పాఠాల్లాగా మనం నేర్పిస్తున్నాం. నేర్పించే పాఠాల్లో ఒక పాఠమే మన ఆదివారం ఏం నేర్చుకున్న, చెట్టు ముందా విత్తి ముందా. మేధావి దగ్గరికి వెళ్ళి అడగండి, చెట్టు లేకుండా విత్తి ఎక్కడి నుంచి వచ్చింది, విత్తి లేకుండా చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది అంటాడు తప్పితే సమాధానం చెప్పడు. అవునండి? అవే మనం పిల్లలకి నేర్పిస్తున్నాము. తర్వాత సాతాను గురించి నేర్పిస్తున్నాం. అది సెమిస్టర్ 2 ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి 6 నెలల తర్వాత నుంచి. అవునండి? చక్కగా జరుగుతుంది, చక్కగా జరుగుతుంది. ఈరోజు ఇద్దరు పిల్లలు రాలేదండి, కానీ చాలామందిని ఆపుదాకా ట్రై చేశారు, వల్ల అవ్వలేదు. ఇద్దరే ఇద్దరు పిల్లలు రాలే. ఎందుకు రాలేదంటే ఇక్కడికి రారంట, ట్యూషన్లో నేర్చుకుంటారంట, నేర్చుకుని మనం ఇచ్చిన పేపర్ తీసుకెళ్ళి వేరే చోటకెళ్ళి చెప్తారంట. ఇదేం న్యాయం అండి? సరేనమ్మా మీ ఇష్టం అని చెప్పి వాళ్ళని వదిలేసాము. కాబట్టి మీరు తల్లిదండ్రులు కాస్త, శ్రావ్య చెల్లి పేరు లావణ్య, ఇప్పుడు కృష్ణ వాళ్ళ చిన్నపిల్లోడికి క్వశ్చన్ల రూపంలో పాఠం వాళ్ళు నేర్పించేశాడండి. పెద్ద పిల్లోడికి ఏమో పాఠం మొత్తం చెప్పేశాడు, సెమిస్టర్ 2లో సెకండ్ లెసన్ చెప్పేశాడు. చిన్నపిల్లవాడిని అదే పాఠాన్ని 5 ప్రశ్నల రూపంలో కృష్ణ తయారు చేసుకుని ఇక్కడికి వచ్చి కృష్ణని ఆ ప్రశ్నలు అడిగితే పిల్లవాడు వాటికి ఆన్సర్లు చెప్పేశాడు. అలా రాజేష్ వాళ్ళు చిన్నపిల్లల్ని రెడీ చేయొచ్చు. మా లేఖన వచ్చే ఆదివారం నుంచి గోరింటాకు నేర్పే గోల్డెన్ పాఠం చెప్పింది గుర్తుందా మీకు? గుర్తుందండి? గోరింటాకు నేర్పే గోల్డెన్ పాఠం. అవి 100 పాఠాలు ఉన్నాయి.
వచ్చే ఆదివారం నుంచి మా పిల్లలు కూడా ఇంకో పాఠాన్ని రెడీ చేస్తాం. మన పిల్లల్ని మనం మిస్ అవ్వకుండా చూసుకుంటే మనకి ఎవరి సహాయం ఉంది? ఆయనే ముందుకి నడిపిస్తాడు. ఏమండి, ప్రతి ఆదివారం సుమారు 400 నుంచి 500 రూపాయలు ఖర్చు అవుతుందండి, మీ అందరికీ తెలుసు. పొద్దున్న ఎవరైనా ఏమైనా చేసుకొస్తారా అని కోటేశ్వరని అడిగితే ఎవరు ఫోన్ చేయలేదని చెప్తే వెంటనే సగ్గుబియ్యం కాసింది. కాసేసిన తర్వాత కృష్ణ ఫోన్ చేశాడు, సార్ నేను అరటికాయలు తీసుకొస్తున్నాను సార్ అని. తీసుకురా ఇద్దరు కలిపి పెట్టేద్దామని పెట్టేసి మొన్న ఆదివారం చూసారు, వెంటనే లేచి వెళ్ళిపోయారు పిల్లలు. గుర్తుందా మీకు? జస్ట్ అయిన వెంటనే లేచి వెళ్ళిపోయారు. వెంటనే ఏంటి మొత్తం ఖాళీ అయిపోయిందని ఆలోచిస్తే ఒక పేరెంట్ నా దగ్గరికి వచ్చి, అయ్యా మా పిల్లవాడు మీ చర్చి దగ్గరికి రాడు, మీ చర్చి దగ్గర మీరు ఏదో ఇంటి ట్యూషన్లో నేర్పించి చర్చిలో చెప్పిస్తున్నారంట కదా, ట్యూషన్లో పేపర్ ఇవ్వండి, నేర్పించండి. పేరేంటుంది? అక్షయ్. అక్షయ్ వాళ్ళ మామగారు వచ్చి నేర్పించండి, కానీ చెప్పడానికి అక్కడ రాడయ్యా, వేరే చోటకి వెళ్ళి చెప్తాడు మా పిల్లడు, నేర్పించడం మాత్రం మానకండి అని చెప్తుంది. ఏంటి చెప్పండి అసలు? రోజు వచ్చే పిల్లల్లో ముగ్గురే ముగ్గురు రాలా, మిగిలిన అందరూ వచ్చారు. కానీ వాళ్ళ ముగ్గురు బదులు కొత్త పిల్లలు ముగ్గురు చెప్పేశారు. ఈరోజు రాత్రి కోటేశ్వరరావు పిల్లల్ని తీసుకుని చక్కగా నేర్పించి తీసుకొచ్చేసింది. ఎవరిని? స్మైలీని. చక్కగా ఎవరికి వాళ్ళు మన పిల్లల్ని మనం జాగ్రత్త చేసుకుని మనం ఈ స్కూల్ని రన్ చేసుకోవాల్సిన బాధ్యత మందే. వారం వారం ఎవరొకళ్ళు ఏదో ఒక వారం ఏదో ఒకటి చేసుకొస్తే పిల్లలు మనం చేసే ప్రతి దానికి దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఖచ్చితంగా భూమి మీదే అనుభవిస్తాం, మరణించిన తర్వాత కూడా అనుభవిస్తాం. కాబట్టి ఎవరు కూడా చిల్డ్రన్ బైబిల్ స్కూల్ని అశ్రద్ధ చేయొద్దు. 9 గంటలకి మీరు అందరూ రావడానికి ప్రయత్నించడం కాదు, రావాలి. ప్రయత్నిస్తే అవదు. 9 గంటలకల్లా చర్చికి వచ్చేసి అందరూ చిల్డ్రన్ బైబిల్ స్కూల్ని బాధ్యతగా కాస్త పిల్లల్ని కొంచెం అల్లరి చేయకుండా జాగ్రత్తగా ఏమైనా తింటాకి మీ అవకాశాన్ని బట్టి అవకాశం ఉన్నప్పుడు తీసుకొచ్చి దీన్ని ముందుకు కొనసాగిస్తారని అసిస్టెంట్ సర్వేశ్వరరావు బాబు గారు 2 మాటలు చెప్తారు. తర్వాత నుంచి చిన్న మాటని చెప్తాను, ముగించేసుకుందాం. ఓకే. మా పిల్లవాడు చెప్పిన మాటలు అంటండి, కొంచెం ఫోన్లో రికార్డ్ చేసింది ఒకసారి అంటేనండి.
ఇదిగో.
మళ్ళీ ఏంట్రా దీపు అంటే ఎవరు?
ఆన్ చేసి మైక్
సత్య ఎవరో మాట్లాడతారని చూడు.
మళ్ళీ మాట్లాడు.
ప్రసాదం
దేవుడు ఎవరు?
తండ్రి భూమి పిల్లలం.
మనం ఎవరు? దేవుడు ఎక్కడున్నారు?
కడుపులకు ఉంటారు.
మనం ఎక్కడున్నాం?
భూమి మీద ఉన్నాం.
లోకాలు ఎన్ని?
మూడు.
మూడు. నోవా తాత ఎవరు?
లోతు నీళ్ళు అంటారు.
నోవా తాత ఏం కట్టారు?
ఊరకట్టారు.
ఓడ ఎందుకు కట్టారు?
వస్తుందని ఇంటికి కడతారు.
ఎవరు కట్టమన్నారు?
ఏం కట్టుకున్నారు?
ఎన్ని రోజులు వచ్చింది వర్షం?
2 రోజులు వస్తుంది.
ఓడలోకి ఏమేమి వచ్చాయి?
జంతువులు, పక్షులు, ఆకాశం, భూమి, నక్షత్రాలు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ వస్తాయి.
అవన్నీ రాలా? జంతువులు, పక్షులు, పురుగులు, నోవా తాత కుటుంబం.
కుటుంబం.
నువ్వు చెప్పు మళ్ళీ.
కుటుంబం, ఆకాశం, భూమి.
ఆకాశం భూమి రాలా? మరి ఓడ ఎక్కడ ఆగింది?
కొండ మీద ఆగింది.
బైబిల్లో ఎన్ని భాగాలు ఉన్నాయి?
ఎన్ని బాగా ఉంది.
బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
ఆ, ఈ, అడు, ఏ, I, oh.
Next prayer ఉంటది.
పిల్లవాడికి ఒక 8 రోజుల పాటు ప్రేయర్ నేర్పించాను నేను. అవునా?
First middle line.
ఇదేనా నెక్స్ట్?
నిలువు మెలిగేసుకోండి.
వాయిస్ 0 1 ఉంది, 9 ఉంది, 8 ఉంది.
నేను ఎక్కడికి వెళ్తాను? నేను నా బొండికి వెళ్ళినప్పుడు త్వరగా ఉన్నది. నేను తినేటప్పుడు తోడుగా ఉండండి. నేను తమిళ భూమి అది అంటే ఆమెన్.
సరస్వరావు గారు 2 మాటలు చెప్తారు, తర్వాత పాఠం చెప్పుకుని ముగించుకుని వెళ్ళిపోతాం. సరే.